ఏదైనా నాకు ఫామ్ చేయండి క్వశ్చన్ అడగండి బేసిక్గా రేపు ట్వంటీ థర్డ్ సెవెన్ ఓ క్లాక్ అండి ఫస్ట్ ఫైవ్ ఓ క్లాక్ ఫంక్షన్ అండ్ ఆల్మోస్ట్ నైన్ టైం వరకు జరుగుతుంది సో బేసిక్గా ఇప్పుడు నాకు దాసెన్యా కూడా చాలా ప్రెస్టీజియస్ ఫిల్మ్ ఇది ఎన్నో రకాలుగా ఇప్పుడు ఎన్నో ఇయర్స్ నుంచి డిస్కస్ చేస్తుంది సో దీనికి తగ్గట్టు ఒక చాలా గ్రాండ్ లెవెల్ చేయాలంటే డెఫినెట్గా జై మీడియా కన్నా బెటర్ ఆర్గనైజర్స్ వేరు వాళ్ళ స్టేట్లో అండ్ ఐ థింక్ సో చాలా లాబ్రేట్గా ప్లాన్ చేయడం జరిగింది ఇదంతా సో రేపు మీరే చూస్తారు రేపు ఈవెంట్ అలా ఉండవండి ముఖ్య అతిథులు బేసిక్గా ఇప్పుడు వైసీపీకి సంబంధించిన చాలామంది వస్తున్నారు ఎందుకంటే ఆబ్వియస్గా నేను ఎప్పుడు దాన్ని దాచలేదు నేను జగన్ గారి మీద నాకున్న ఇంప్రెషన్ మీద ఇది దాంట్లో సీక్రెట్ ఏమి లేదు సో ఆబ్వియస్గా జగన్ గారి మీద నాలాంటి ఇంప్రెషన్ ఉన్న చాలామంది వస్తుంది ఎస్ అందరు వస్తారు బేసిక్గా ఇది నేను చెప్తే వినడానికి కరెక్ట్గా అనిపించిందండి కానీ వ్యూహంలో వ్యూహం లేదు అసలు ఎందుకంటే మేము అందరం చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్ మనుషులు నేను కానీ దాసరా కిరణ్ కానీ అప్పుడు వేరే వాళ్ళ వ్యూహం మీద తీసాం కానీ మా వ్యూహం ఏమీ లేదు ఈ సినిమాలో ఇది మీ మీద ఒట్టేసి చెప్తున్నాను సరే ఏ సినిమా అయినా సరే బిజినెస్ అంటే అర్థం అండి ఫైనల్గా ప్రజలు చూడాలి అనే ఉద్దేశంతో ఎవరైనా కదా సినిమా తీసారు వాళ్ళని చూసినప్పుడు ఆటోమేటిక్గా బిజినెస్ అవుతుంది సో ఐ థింక్ అన్ని ఇంటర్లింక్ దాన్ని ఒకదాని ఒకదాన్ని సెపరేట్ చేయలేము అని అసలు ఇరవై నాలుగులో జగన్ కోసం సినిమా తీసినారు పంతొమ్మిదిలో సినిమా తీశారు సరే ఇప్పుడు గెలుపు అంటే హామ్ ఫట్ అనే మంత్రం వేసినట్టు కాదు కదా అది అది చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అవుతుంది మేము అంటే ఇప్పుడు ఎవరు చేసినా అదే కదా చేస్తుంది ప్రతి ఒక్కరికి వాళ్ళ ఉద్దేశంలో ఒక ఇంప్రెషన్ కానీ ఒపీనియన్ కానీ ఫేవరెట్ ఉంటారు అలాగే దాంట్లో భాగంగా నేను జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఏ మాత్రం సంబంధం లేదు నేను నా వ్యూహం గురించి ఇందాకే చెప్పాను ఇది కేవలం నాకు కిరణ్కి ఉన్న ఒక కామన్ థాట్ ఆస్పెక్ట్లో సినిమా అంతే అంతేగాని మేము ఎవరితో కన్సల్ట్ చేసి కానీ ఈ సినిమా ఎలా తీయాలి అనే దాంట్లో ఎవరుడే సినిమాలోనే జనరలైజ్ చేయలేము అండి కాకపోతే నా స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటంటే ఒక ఇంప్రెషన్ మార్చడానికి మీరు సినిమా అనేది ఒక మీడియం మీరు ఒక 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 నాలెడ్జ్ ఒక ఫ్యాక్ట్ని డ్రమటైజ్ చేసి ఒక ఎమోషనల్ రూపంలో దాన్ని చేయడానికి ఉన్న సాధనమే సినిమా సో ఎనీ ఎమోషన్ అనేది ఒక ఇంప్రెషన్ మార్చడానికి చేస్తుంది ఏ రేంజ్లో మారుతుంది ఎలా మారుతుంది అనేది నేను పిలిచాను లేదు తెలంగాణ పాలిటిక్స్ లేదు సినిమా అంటే పర్టికులర్ టైంలో కాంగ్రెస్ ఆస్పెక్ట్ అనేది ఉంటుంది జగన్ గారి బిగినింగ్ ఇన్ ఫ్యూచర్ ఇన్ ఫ్యూచర్ నేను చెప్తాను

అంటే ఇప్పుడు జగన్ పండి ఇది సినిమా ఫైనల్గా సినిమా ఈవెంట్కి ఒక సీఎం గారి మీద పెళ్ళం ఎందుకంటే ఆయన కొన్న వంద పనుల్లో ఇది అంటే అసలు అది అది ఇప్పుడు టికెట్ సాయిక్ అనేది హండ్రెడ్ కోర్ట్స్ దాటిన హనీ బడ్జెట్ సినిమాలు ఏం చేస్తారు ఇది గవర్నమెంట్ సంబంధించింది కాదు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ వ్యూహంలో ఆయన ఒక సినిమాలో ఆయన కొన్న అంటే ఇప్పుడు ఆయన ఆబ్వియస్గా ఇప్పుడు నేను ఒక రియలిస్టిక్ సినిమా తీసినప్పుడు పబ్లిక్ డొమైన్లో ఉన్నది ఏది కూడా మనం దాన్ని ఏమార్చినాం కదా నేను దాని వెనకాల ఉన్న వ్యూహాలు నేను చెప్పగలుగుతాను కానీ అవుట్కమ్ అనేది నేను దాచిన సో జగన్ గారు ఉపరీతంగా సక్సెస్ అయ్యారు చీఫ్ చీఫ్ మినిస్టర్ ఇన్ టూ థౌసండ్ నైన్టీన్ నా ఆస్పెక్ట్ డిఫరెంట్గా ఉంటుంది ఎలక్షన్ కోడ్కి సినిమా నో ఎలక్షన్ కోడ్ అనౌన్స్ చేసేది ఎప్పుడైతే చేస్తారో దానికి ముందే ఇప్పుడే వచ్చేస్తాం సినిమా ఇది చెప్పదాని సెకండ్ పార్ట్ కూడా దాని ముందే వచ్చేస్తాం సినిమా అంటే ఇప్పుడు ఆపటానికి వెనకాల ఏం వ్యూహాలు జరిగి ఏ వ్యూహకర్తలు ఉన్నారు అనేది మాకు కూడా తెలియదు అది కాకపోతే మేము అంటే టోటల్గా మన కాన్స్టిట్యూషన్గా మన రైట్ ఏదైతే ఉందో ఆర్టికల్ నైన్టీన్లో మన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ ఒక ఒపీనియన్ చెప్పడానికి ఇచ్చిన రాజ్యాంగ హక్కుని ప్రకారమే చాలా లీగల్ ఆస్పెక్ట్లోనే నేను కిరణ్ గారు సెన్సర్ సర్టిఫికేట్ తయారు కట్ అనేది వాళ్ళు టీడీపీ నేత నేను చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ని నారా లోకేష్ గారిని ఇప్పుడే ట్విట్టర్ ద్వారా ఇన్వైట్ చేశాను ఆహ్వానించాను దాని తర్వాత వాళ్ళు ఇష్టం సరే ఇండస్ట్రీ నుంచి ఎవరు పిలవట్లేదా అంటే ఇండస్ట్రీ నుంచి రాకపోతే వైసీపీ సభ అయిపోయింది కదా సినిమా ఓపెనింగ్ అన్నారు అంటే అది కాదండి ఇప్పుడు ఇప్పుడు జగన్ గారి మెయిన్ క్యారెక్టర్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నాకు కిరణ్కి ప్రొడ్యూసర్ కూడా జగన్ మీద ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు వస్తారు మిగతా వాళ్ళు వస్తే దే కెన్ దే కెన్ ఎంజాయ్ ఇప్పుడు చెప్పాను కదా చంద్రబాబు నాయుడు పంపించాను పవన్ కళ్యాణ్ పంపించాను ఇండస్ట్రీ నుంచి ఇండస్ట్రీ నుంచి

పరిస్థితి శపథం సేమ్ అండి ఇప్పుడు వ్యూహం అనేది రాజశేఖర్ రెడ్డి గారు పోయినప్పటి నుంచి ఈయన సీఎం అయ్యే వరకు ఉంటుంది కొంచెం స్ట్రక్చర్ ఉంటుంది మిగతా శపథం అనేది సీఎం అయిన తర్వాత ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఇవాళ మనం మాట్లాడుతుంది పొలిటికల్ సక్సెస్ అని ఈస్ అబౌట్ ఏం జరిగిందో అది చూపెడుతున్నాం అది సక్సెస్ ఆ ఏ రేంజ్ అనేది ఈచ్ వ్యూవర్కి ఎవరెవరు ఆ పర్టికులర్ టైమ్ పీరియడ్ లో రిలవెంట్ అందరూ ఉంటారు ఇంక్లూడింగ్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ అందరూ ఉంటారు ఒకటే మీ దయ వల్ల ఎందుకని మీ ఫిట్స్ ఎక్కువ చేస్తున్నారని ఇంకోటి పాడాలని అనిపించిన కిరణ్ కూడా వద్దని చెప్పారు ఒకటి చాలి అని అని సాంగ్స్ అన్నీ కూడా బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ లిప్ సింగ్ సాంగ్స్ అన్ని అంటే నేను ఎప్పుడు రేపు ఎక్కువ ఆలోచిస్తున్నావు ఇప్పుడు కాదంటున్నా కానీ రేపు ఎవరన్నా ఇస్తే అప్పుడు ఆయన మైండ్ మారచ్చు మీరు మీరు చెప్పండి అది విజయవాడలో పెట్టడానికి రీజన్ స్క్రిప్ట్ అనేది ఈ వ్యూహం కథ అనేది బేసికల్గా రెలవెంట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించిన అంశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది రిలేటెడ్గా మనకి ఈ ప్రాంతానికి సంబంధించిన రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పద్నాలుగు నుంచి పంతొమ్మిది అంటే టోటల్గా టెన్ ఇయర్స్ స్పాన్లో జరుగుతున్న రాజకీయ సంఘటనని దగ్గరగా దాని నిజ జీవిత సంఘటన ఆధారంగా తీసుకున్న సినిమా కాబట్టి మూవీ కాబట్టి అందువలన ఈ ఇక్కడ పీపుల్కి ఎక్కువ కనెక్ట్ అవద్ద ఉద్దేశంతో హార్ట్ ఆఫ్ ది ఆంధ్రప్రదేశ్లో మన విజయవాడ నగరంలో నడిబడిన ఈ స్టేడియంలో పెడాలనేది ఆలోచన ఇంకో స్టేట్ ఇంకో పాయింట్ ఇప్పుడు ఈ స్టేట్లో జరిగిన